నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికలు ఏదైనా తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలన ఏ పోస్టుకి ఎన్నికలు జరిగినా ఒకప్పుడు గులాబీ పార్టీ హవానే వేరు. ఖచ్చితంగా హవా చాటేది, పోటీ చేసేది, ప్రజల్లో బలమైనటువంటి ఒక సంకేతాలు, బలమైనటువంటి పోటీ ఉండేది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొంత భిన్నంగా తయారవుతుంది. సీన్ రివర్స్ అయినటువంటి పరిస్థితి. అంటే కొంత పోటీగా అభ్యర్థిని బరిలో దింపాలంటేనే ఇవాళ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు బీఆర్ఎస్లో ప్రస్తుతం ఉన్నాయి. అంటే గులాబీలో సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అంటే పోటీ చేయాలా వద్దా అన్న డైలమాలోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. కంచుకోటగా ఉన్నటువంటి ఆ నాలుగు జిల్లాలలో కూడా వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కంటెస్ట్ చేయొద్దనే ఎక్కువ శాతం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆశావాహులు పెద్ద ఎత్తున ఉన్నా, టికెట్ల కోసం నేతలు పోటీ పడుతున్నా అధిష్టానం మాత్రం కొంత రుకో జరా సబర్ కరో అని నేతలకు హెచ్చరిస్తూ వాళ్ళని ఆపేస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. సో ఇప్పుడు మార్చిలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ సీట్లో సీనియర్ నేత జీవన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో ఈ సీటు రెండుసార్లు గెలుచుకుంది బీఆర్ఎస్. కానీ ఇప్పుడు మాత్రం పోటీ చేయాలంటే కొంత వెనుకడుగు వేస్తోంది, ఆలోచిస్తోంది. అంటే తెలంగాణ ఉద్యమం సమయంలో కోరి మరీ ఎన్నికలు తెచ్చుకున్నటువంటి గులాబీ పార్టీ అపోజిషన్లోకి వచ్చేసరికి మాత్రం డీలా పడిపోయింది. అంతేకాదు, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫైట్లో కూడా ఓటమి, లోక్సభ ఎన్నికల పరాభవం, మరోవైపు ఇక్కడ నల్గొండ, ఈ వరంగల్ ఇవి కూడా కొంత గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా తీన్మార్ మల్లన్న Congress తరఫున విజయం సాధించడం, కొంత ఈ వ్యవహారాలన్నింటిలో కూడా కొంత కారు పార్టీ రూట్ మార్చినట్లుగా కనిపిస్తుంది. అంటే పోటీ చేసి ఓడిపోతే పార్టీ వీక్ అయిందనే ఒక ప్రచారం రాజకీయాల్లో బలంగా ప్రజల్లోకి వెళ్తుందని, అందుకే పోటీ నుంచి చేయకపోయి తప్పుకుంటేనే బెటర్ అనే ఆలోచనలోకి వచ్చేసినట్టుగా తెలుస్తుంది గులాబీ బాస్. సో ఇప్పుడు రాబోతున్నటువంటి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల అట్లాగే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు, కరీంనగర్ స్థానిక సంస్థల కోటా మండలి ఎన్నికలు వచ్చే నెల మార్చి నాటికి పూర్తి కావాల్సి ఉంది. అంటే శాసన మండలి ఎన్నికలు కావడంతో సిట్టింగ్ శాసన మండలి సభ్యులు పదవీ కాలం పూర్తి కాకముందే ఎన్నికలు కొంత ఎన్నికల సంఘం పూర్తి చేస్తుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉండటంతో ఆ మూడు సీట్లలో కూడా పోటీపై గులాబీ పార్టీ నిర్ణయం రాలేకపోతుంది. ప్రస్తుతం రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉండాలనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఎంతోమంది ఆశావాహులు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న పార్టీ పెద్దలు మాత్రం ఈ వ్యవహారంపై దృష్టి పెట్టలేక నేతల ఆశలపై అడియాశలు కొంత చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేతలందరూ ఆశలు వదులుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సాధారణ ఎన్నికలతో పోలిస్తే అతి తక్కువ మంది ఓటర్లు ఉండే ఈ ఎన్నికల్లో పోటీ చేసినా సానుకూల ఫలితాలు దక్కే అవకాశం లేదని గులాబీ పార్టీ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ స్థానాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్కు ప్రాతినిధ్యం లేకపోయినా ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేసిన విజయం దక్కించుకోలేమన్న అభిప్రాయంతో గులాబీ బాస్ ఉన్నట్లుగా టాక్ వినిపిస్తుంది. అందుకే పోటీకి దూరంగా ఉండాలనే సంకేతాలే బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. కొంతమంది ఆశావాహులు పట్టభద్రుల ఓటర్ల నమోదు ప్రక్రియలో చురుగ్గా పాల్గొన్న పార్టీ నిర్ణయం తీసుకోవడంతో డిఫెన్స్లో పడినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు పార్టీ అధికారికంగా అభ్యర్థిని అనౌన్స్ చేసి కొంత సహకరిస్తేనే పోటీకి తాము సిద్ధమన్న అభిప్రాయాన్ని కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కూడా వినిపిస్తోంది. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఇలా ఉంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపకపోవచ్చని గులాబీ పార్టీ నేతలు కొంత అంతర్గతంగా డిస్కస్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కారణంగానే ఎన్నికలకు దూరంగా ఉండాలన్న అభిప్రాయంతో బీఆర్ఎస్ అధినేత ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసరికి గులాబీ పార్టీ అధిష్టానం ఆలోచన మారుతుందా లేక పోటీకి దూరంగానే ఉంటారా అన్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద కొంత సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ కొంత Congress ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి నెగిటివ్ ప్రచారం చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఓటింగ్లో కొంత ప్రూవ్ చేసుకోలేకపోతుంది బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికలు అదే పరిస్థితి. ఇక రానున్నటువంటి ఈ ఎన్నికల్లో కూడా పోటీకి దూరంగా ఉండాలనే డెసిషన్కి ఆల్మోస్ట్ వచ్చినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద గులాబీ బాస్ నిర్ణయాలతో బీఆర్ఎస్ పార్టీ డీలా పడే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయని మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.